మొండి జగ్గడు చందమామ కథ. పూర్వము ఇంద్రద్యుమ్నుడనే మహారాజు కళింగ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒకనాడు సముద్రం మీద ఓడ ప్రయాణం చేయాలని సరదా పుట్టింది. రాజు తలుచుకుంటే కొదవేమిటి? వెంటనే హంస రూపంలో ఒక అందమైన ఓడ తయారైంది. మంత్రులు, మహారాజు వారు, మహారాణి, పరివారము అందరూ ఓడెక్కి బయలుదేరారు. తెరచాపలు గాలి పోసుకున్నాయి. ఓడ రైమంటూ జోరుగా సాగిపోయింది. ఏ ముహూర్తాన్ని వారు బయలుదేరారో కానీ తీరా ఓడ సముద్రంలోకి వెళ్ళగానే పెద్ద తుఫాను చెలరేగింది. ఆ గాలి దెబ్బకి ఓడ కొయ్యలు విరిగిపోయాయి, తెరచాపలు చినిగిపోయాయి. ఓడ అటూ ఇటూ ఒరగటం మొదలుపెట్టింది. ఏ క్షణాన్ని ఓడ మునిగిపోతుందో అనే భయంతో అంతా గొల్లుమంటూ ఏడవటం మొదలుపెట్టారు. సరంగులు ఓడను ఎలాగైనా ఒడ్డుకు చేరుద్దామని తాపత్రయపడ్డారు. కానీ లాభం లేకపోయింది. ఉన్నట్టే ఉండి ఒక్క పెనుగాలి తాకటం వల్ల ఆ ఓడ ఒక కొండకు కొట్టుకుని స్వరూపం లేకుండా పోయింది. ఓడ ఎక్కిన పరివారంలో ఒక్కళ్ళు ఆనవాళ్ళకైనా దొరకలేదు. ఇంద్రద్యుమ్నుడు మహారాజు మటుకు ఒక దొంగ కొన పట్టుకుని దానితో పాటు తేలుతూ ములుగుతూ కనబడ్డాడు. ఇంకా నిదానించి చూడగా ఆ దొంగ రెండవ కొనను మరెవరో తనకు మళ్ళేనే పట్టుకుని ఉన్నట్లు కనబడింది. ఎవరు వారు అని అడిగాడు రాజు. నేను రాణిని అని బదులు వచ్చింది. మహారాణి కూడా బ్రతికి ఉన్నందుకు రాజు సంతోషించాడు. కానీ మరుక్షణంలోనే ఈ దొంగను పట్టుకుని సముద్రంలో ఎంతకాలం బ్రతకగలం అనిపించింది రాజుకి. అయినా మహారాణితో, పట్టు మాత్రం వదలకు, ఆయువు ఉంటే మనల్ని బ్రతికించడానికి ఈ దొంగే చాలు అన్నాడు. రాజు అన్నట్లే చివరకు ఆ దొంగే వారిద్దరినీ బ్రతికించింది. ఒక పెద్ద కెరటం వచ్చి ఆ దొంగ కొట్టుకుపోవడంతో రాజు రాణి క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. మరొక్కళ్ళైతే ఈ దొంగ పని మనకింకేముంది అని దానిని అక్కడనే వదిలేసి తమ దారిని తాము పోయేవారు. కానీ ఆ రాజదంపతులు అలా పోలేదు. తాము నీటిలో మునిగిపోతూ ఉంటే ఆ దొంగ దేవునిలా ప్రత్యక్షమై గండాన్ని తప్పించిందని చెప్పి ఇద్దరు దానికి సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు రాజు మహారాణితో, మనకు ప్రాణదానం చేసిన ఈ మాను సామాన్యమైనది కాదు కనుక దీనితో దేవతా విగ్రహాలు చెక్కించి చక్కా ఒక గుడి కట్టించి ఆ గుడిలో ఈ విగ్రహాలు ప్రతిష్ఠ చేద్దామని ఉంది, ఏమంటావ్ అని అన్నాడు. దివ్యమైన ఆలోచన తోచింది మహారాజా, తప్పకుండా మీ ఆలోచన ప్రకారం చేసి ఈ మ్రానుకు మన కృతజ్ఞత కనబరుచుకుందాం అన్నది రాణి. రాజు రాణి ఆ దొంగను పట్టుకుని పట్నం చేరుకున్నారు. ఈ సంగతి తెలిసి దేశంలో ఎక్కడెక్కడ శిల్పులు బయలుదేరి చక్కా వచ్చి విగ్రహాలు మేం చెక్కుతామంటే మేం చెక్కుతామని అన్నారు. ఇంతమంది శిల్పులొచ్చారే, వీళ్ళల్లో ఎవరికిద్దాం ఈ పని అని ఇంద్రద్యుమ్న మహారాజు ఆలోచిస్తూ ఉండగా చిన్న కునుకు పట్టి ఆ కునుకులో ఒక కల వచ్చింది. ఆ కలలో రాజుకి దేవుడు కనబడి ఆ మ్రానును దేవతా విగ్రహాలుగా చెక్కటానికి ఈ వచ్చిన శిల్పులు ఎవరూ తగరు, రేపు నీ సభకి ఒక శిల్పును పంపుతాను, అతని చేత విగ్రహాలు చేయించు అని చెప్పి అంతర్ధానమైపోయాడు.
ఆ ప్రకారమే మర్నాడు రాజసభకి ఒక ముసలివాడు వచ్చి, నేను ఒక శిల్పిని, మీరు కోరిన విగ్రహాలు నేను చెక్కి పెట్టగలను అన్నాడు. కూచుని లేవలేని ముసలివాడు విగ్రహాలు చెక్కేదేమిటి వీడి మొహం అని తక్కిన శిల్పులంతా గేలి చేశారు. కానీ రాజుకు తెలుసుగా అసలు రహస్యం కనుక ఆయన ఈ పనిని ఆ ముసలివానికి అప్పగించాడు. తక్కిన శిల్పులందరూ చేసేది లేక మనసులో తిట్టుకుంటూ ఎవరిని దారిన వాళ్ళు పోయారు. కానీ ఈ వృద్ధుడు నా వల్ల కాదు అని కాళ్ళు సాచేస్తాడు. అప్పుడు రాజుగారు మనకెలాగా కబురు చేస్తారు కదా అని కొందరు శిల్పులు ఆశ పెట్టుకుని కూర్చున్నారు. ఆ ముసలివాడు రాజుతో ఒక ఖచ్చితమైన నిర్ణయం చేసుకున్నాడు. ఈ విగ్రహాలను నేను చెక్కుతూ ఉన్నంతకాలం నా వద్దకు ఎవరూ రాకూడదు. ఒక గదిలో కూర్చుని తలుపులు మూసివేసుకుని విగ్రహాలు చెక్కుతాను. చెక్కడం అవడంతోనే తలుపులు తీసుకుని నా అంతట నేనే బయటకు వస్తాను. ఈలోగా ఎవరూ నన్ను పలకరించినైనా పలకరించకూడదు అని. అలాగే అని ఒప్పుకున్నాడు రాజు. విగ్రహాలు ఇంత రహస్యంగా చెక్కడం ఎందుకో, ఇంతోటి పనితనానికి దిష్టి తగులుతుంది కాబోను అని వేళాకోళం చేశారు అక్కడి శిల్పులు. ముసలివాడు ఆ మ్రాను పుచ్చుకుని తనకు చూపించిన గదిలోకి వెళ్లి కూర్చుని తలుపులు వేసుకున్నాడు. భోజనానికైనా బయటికి రాలేదు. వీడు ఏం చేస్తున్నాడు చెప్పమా అని తక్కిన శిల్పులు గది గుమ్మం వద్దకు వెళ్ళి చెవిలొగ్గి విన్నారు. ఎక్కడా ఉలి చప్పుడు కానీ బాడి తలికిడి కానీ వినబడనే లేదు. నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు వాళ్ళు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, ఆ ముసలివాడు ఎలికిని మోసం చేశాడు. అర్ధరాత్రి వేళ ఎప్పుడో విలువైన ఆ మ్రానును పుచ్చుకుని పారిపోయి ఉంటాడు. లేకపోతే ఆ గదిలో మనిషి జాడైనా లేకపోవడం ఏమిటి అన్నారు. ముసలి శిల్పి మీద పూర్తి అయిన నమ్మకం గల రాజు వాళ్ళని కోపబడి పొమ్మన్నాడు. మరికొంతకాలం గడిచింది. ముసలి శిల్పి గది తలుపులు ఇంకా తెరవనే లేదు. ఈ అదును చూచి అసూయతో ఉన్న తక్కిన శిల్పులు మళ్లీ రాజు వద్దకు పోయి, దేవరా, ముసలివాడు ఉండే గదిలో ఉలుకు పలుకు లేదు. ఈ పాటికి వాడు చచ్చిపోయి ఉండాలి అంటూ నమ్మతగినట్లుగా వాదులు చెప్పనారంభించారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా. రాజుకి ఊపిరాడనీయకుండా ఇలా నూరిపోయడం వల్ల ఆయనకు కూడా మనసు చెదిరిపోయింది. వెంటనే ముసలివాడు ఉండే గదికి వెళ్ళి శిల్పిని పిలిచాడు రాజు. సమాధానం రాలేదు. సరికదా లోపల మనిషి ఉన్న అలికిడే వినబడలేదు. రాజు ఉండబట్టలేక బలవంతంగా తలుపులు తెరిపించాడు. లోపల శిల్పి లేడు, మాను లేదు. కానీ దివ్యసుందర విగ్రహాలు రెండున్నాయి. దేవుడు దేవరిని. ఎంత అందమైనవి! ఈ విగ్రహాలు రెండుకి కూడా పాదాలు లేవే. పాదాలే కాదు, హస్తాలు లేవే. ఏమిటి మొండి విగ్రహాలు అని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ విగ్రహాల్లో దేవుడి బొమ్మ ప్రాణమున్న మనిషికి మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది. ఇంద్రద్యుమ్న, తొందరపడి తలుపులు తెరిచావు. ఇంక కొద్ది రోజులు ఓపిక పట్టి ఉంటే మాకు హస్తాలు పాదాలు కూడా అమరి ఉండేవి. నీ తొందరపాటు వల్లే మేం మొండివాళ్ళం అయిపోయాం అంది ఆ బొమ్మ. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు సాష్టాంగపడి, స్వామి క్షమించండి, ఆ ముసలి శిల్పి ప్రాణాలు వదిలేశాడేమో అని భ్రమపడి తలుపులు తీయించాను. అంతకంటే వేరు ఆలోచన లేదు. ఏడి ఆ ముసలి శిల్పి ఏడి అంటూ ఆత్రంతో అడిగాడు.
నేనే ఆ శిల్పిని అంటూ ఆ ధ్వని నిలిచిపోయింది. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు తన తప్పిదం తెలుసుకుని చాలా విచారించాడు. తక్షణమే ఆయన సముద్రపు ఒడ్డున పూరి జగన్నాథములో తనను ఎక్కడ ఈ మాను దొరికిందో అక్కడ గొప్ప ఆలయం నిర్మించి ఈ విగ్రహాలను అందులో ప్రతిష్ఠించాడు. ఓడ్రదేశములోని పూరి జగన్నాథము నాటి నుంచి ఒక గొప్ప దివ్యక్షేత్రమై వెలసింది. నేటికిన్ని లక్షల కొద్దీ హిందువులు ప్రతి ఏటా మహిమగల మొండి జగన్నాథ స్వామిని పూజించి తరిస్తూ ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.